భారత్ కొట్టిన ఈ దెబ్బకి ఒక్కసారిగా china బెదిరిపోయిందని చెప్పొచ్చు. భారత్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా చైనాతో సైలెంట్ వార్ని కంటిన్యూ చేస్తోంది. భారత్ చేపడుతోన్న ఈ ప్రాజెక్ట్ భారత ప్రజలకి సురక్ష కవచంగా ఉండగా చైనాకు మాత్రం ఈ ప్రాజెక్ట్ భారీ దెబ్బని చెప్పొచ్చు. అసలు china అంతలా భయపడేలా భారత్ ఏం చేసింది? అమెరికా కూడా అసలు భారత్ దీన్ని ఎలా చేసి చూపించింది అని ఆశ్చర్యపోయింది. china బ్రహ్మపుత్ర నది మీద భారీ ప్రాజెక్టును కట్టి నీటినంతా ఒడిసిపట్టి భారత్ను ఎడారిగా మార్చి ఒక్కసారిగా ఆ నీటిని వదిలి జలప్రలయం సృష్టిద్దామని చూస్తున్న చైనాకి భారత్ చాలా స్ట్రాటజీతో చెక్ పెట్టింది. భారత్ స్ట్రాటజీతో బ్రహ్మపుత్ర నది మీద కట్టిన భారీ ప్రాజెక్టు కోసం ఖర్చు చేసిన వేల కోట్ల డాలర్లన్నీ ఇప్పుడు బూడిదలో పోసిన పన్నీరుగా మారిపోయాయి. భారత్ చాలా విదేశాంగ విధానంతో బ్రహ్మపుత్ర నది మీద కట్టిన ప్రాజెక్టుని భారత్కు వ్యతిరేకంగా వాడదామనుకున్న china ప్లాన్లన్నీ ఇప్పుడు వృధా అయిపోయాయి. ఇక బ్రహ్మపుత్ర నదిపై china చేపడుతున్న ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడుకుంటే, బ్రహ్మపుత్ర నదిపై china నిర్మిస్తున్న ప్రాజెక్టు గురించి క్లుప్తంగా చెప్పాలంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ ఆనకట్ట నిర్మాణం. దీన్ని టిబెట్లోని యార్లుంగ్ జాంగ్బో నది దిగువ ప్రాంతాల్లో నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు గురించి ముఖ్య వివరాలు ఇలా ఉన్నాయి. ప్రాజెక్టు వివరాలు: ఈ ఆనకట్టని మెడోగ్ కౌంటీలోని గ్రేట్ బెండ్ ప్రాంతంలో నిర్మిస్తున్నారు. ఇక్కడ నది 2000 మీటర్ల ఎత్తు నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద యూటర్న్ తీసుకుంటుంది. దీని అంచనా వ్యయం సుమారు $137 బిలియన్. ఇది china యొక్క త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే పెద్దది. ఈ ప్రాజెక్టు సంవత్సరానికి 300 బిలియన్ కిలోవాట్ అవర్ల విద్యుత్ ఉత్పత్తి చేయగలదని, ఇది 300 మిలియన్ల మంది ప్రజల వార్షిక విద్యుత్ అవసరాల్ని తీర్చగలదని అంచనా. ఇది china యొక్క 14వ ఐదేళ్ల ప్రణాళికలో భాగంగా 2024 డిసెంబర్ 25న ఆమోదం పొందింది. అయితే china ఈ ప్రాజెక్టు చేపట్టడం వెనుక ఉద్దేశం మాత్రం బ్రహ్మపుత్ర నది నీటిని పూర్తిగా తన కంట్రోల్లో ఉంచుకుని అడుగునున్న ఈశాన్య రాష్ట్రాల్ని ఎడారిగా మార్చి ఒక్కసారిగా నీటిని వదిలి జలప్రలయం అంటే వాటర్ వార్ చేయాలి అనేది china యొక్క కుట్ర. అయితే china చేస్తున్న ప్రతి పనిని భారత్ ఓ కంట కనిపెడుతూనే ఉంది. అందుకే భారత్ అక్కడ వాటర్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ని నియమించింది. ఈ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ అనేది china ప్రాజెక్టు విషయంలో ఎప్పుడు ఏం చేయబోతున్నది అనేది ప్రతిదీ తెలియజేస్తుంది. ఒకవేళ china ఒక్కసారిగా నీటిని వదిలితే ముందుగా మనకు ఒక అలర్ట్ లాంటిది వస్తుంది. భారత్ బ్రహ్మపుత్ర నదిపై hitech sensing station, satellite mapping, ground radar సిస్టంతో మొత్తమంతా భారత్ సెట్ చేసింది. ఇంతేకాక భారత్లోని అరుణాచల్ ప్రదేశ్, అస్సాంలలో బ్రహ్మపుత్ర నది ఒడ్డున మెగా స్టోరేజ్ డ్యాం నిర్మాణం కొరకు భారత్ బ్లూ ప్రింట్ రెడీ చేసింది. భారత్ నిర్మిస్తోన్న ఈ మెగా స్టోరేజ్ డ్యాంతో రెండు రకాల ప్రయోజనాలున్నాయి. మొదటిది, china ఒకవేళ నీటిని ఆపినా సరే అరుణాచల్ ప్రదేశ్ మరియు అస్సాం ప్రజల నీటి అవసరాల్ని తీర్చొచ్చు. రెండోది, china ఒకవేళ సడన్గా నీటిని వదిలినా ఆ నీటిని ఈ డ్యాం స్టోరేజ్ చేసుకోవడం ద్వారా జన ఆస్తి నష్టాన్ని ఆపొచ్చు. దీంతో ఇప్పుడు భారత్ చేపడుతోన్న ఈ ప్రాజెక్టు ద్వారా భారత్లో జలప్రలయం సృష్టిద్దామనుకున్న china ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిన పరిస్థితి.
భారత్ టెక్నాలజీ ఇన్నోవేషన్తో హైడ్రలాజికల్ డేటాని రియల్ టైంలో పొందగలుగుతోంది. అయితే భారత్ చేస్తున్న ఈ పని గురించి తెలుసుకున్న china స్పందిస్తూ భారత్ ఏమీ భయపడాల్సిన పనిలేదు, భారత్కు ఎటువంటి హాని జరగదు అని తెలిపింది. అయితే భారత్ని ఏదో చేద్దామనుకుని వేల కోట్ల డాలర్లు ఖర్చు పెట్టి నిర్మించిన ప్రాజెక్టు ఆశలపై చాలా చాకచక్యంగా భారత్ నీళ్లు జల్లడంతో చైనాకి ఇప్పుడేం చేయాలో పాలుపోవడం లేదు. భారత్ సూపర్ స్ట్రాటజీతో చైనాకు చెక్ పెట్టడంపై కామెంట్ బాక్సులో జై హింద్ అని కామెంట్ చేయండి. భారత్ అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దుల్లో భారీ హైడ్రా ప్రాజెక్టు నిర్మిస్తోంది. ఈ భారీ హైడ్రా ప్రాజెక్టు వల్ల భారత్ యొక్క విద్యుత్ అవసరాలు తీరడమే కాకుండా china యొక్క నీటి ఆధిపత్యాన్ని పూర్తిగా కంట్రోల్ చేయొచ్చు. భారత్ ఈ ప్రాజెక్టుని బ్రహ్మపుత్ర నది యొక్క సహాయ నదిపై నిర్మిస్తోంది. ఈ ప్రాజెక్టు పేరు దిబాంగ్ మల్టీపర్పస్ ప్రాజెక్ట్. ఇది ఒక సాధారణ ప్రాజెక్టు కాదు. డైరెక్ట్ చైనాతో కళ్లల్లో కళ్ళు పెట్టి ఢీ అంటే ఢీ అన్నట్టే. ఈ దిబాంగ్ ప్రాజెక్టుకి 2800 మెగావాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేయగల కెపాసిటీ ఉంది. ఈ ప్రాజెక్టు దాదాపు 250 మీటర్ల పొడవు ఉండబోతోంది. ఈ ప్రాజెక్టుని 3199 కోట్ల రూపాయలతో నిర్మించబోతోంది. ఇది ఇప్పటివరకు ఉన్న అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ నార్త్ ఈస్ట్ రాష్ట్రాల విద్యుత్ అవసరాల్ని పూర్తిగా తీర్చనుంది. విద్యుత్ పరంగా నార్త్ ఈస్ట్ రాష్ట్రాలనేవి పూర్తిస్థాయి బలంగా తయారవుతాయి. ఈ ప్రాజెక్టు పూర్తి కావడానికి దాదాపుగా 9 సంవత్సరాలు పడుతుంది. అయితే ఈ ప్రాజెక్ట్ ఇంకా మొదలు పెట్టకముందే china ఒంట్లో భయం మొదలైంది. ఈ ప్రాజెక్టు ఎత్తు 237 మీటర్లుగా నిర్మాణం కానుంది. ఈ ప్రాజెక్టు చాలా కొత్త కొత్త టెక్నిక్స్తో నిర్మాణం కానుంది. ఇందులో 2 సొరంగాలు ఉండనున్నాయి. ఒక సొరంగంలో పూర్తిగా నీరు స్టోరేజ్ కానుండగా ఇంకొక సొరంగంలో విద్యుత్ ఉత్పత్తి కానుంది. భారత్ పెద్ద ఎత్తున దూరదృష్టితో భవిష్యత్ అవసరాల నిమిత్తం ఈ ప్రాజెక్టు నిర్మిస్తోంది. ఈ డ్యాం చాలా అత్యాధునిక టెక్నిక్లతో బ్రహ్మపుత్రా నది లాంటి నదుల్ని కంట్రోల్ చేయనుంది. ఈ ప్రాజెక్టు వల్ల భారత్కు ఎటువంటి ఉపయోగాలుంటాయనేది చూద్దాం. ప్రతిసారి వర్షాకాలంలో బ్రహ్మపుత్రా నది వరదల వల్ల అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాలకి పెద్ద ఎత్తున ఇబ్బంది కలుగుతోంది. అయితే ఈ ప్రాజెక్టు వల్ల బ్రహ్మపుత్రా నది నీరు అనేది ప్రాజెక్టులో స్టోర్ అయి ఉంటుంది కాబట్టి వరదల విషయంలో అరుణాచల్ ప్రదేశ్, అస్సాంలకి ఉపశమనం కలగనుంది. అంతేకాక జనజీవనానికి ఇబ్బంది కలగకపోవడమే కాకుండా గ్రామాల్లో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. అంతేకాక అభివృద్ధి అనేది కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉంది. అయితే ప్రాజెక్టు నిర్మాణంతో చైనాని భారీ దెబ్బ కొట్టినట్టే అని చెప్పొచ్చు. భారత్ ఈ స్ట్రాటజీతో వస్తుందని అస్సలు ఊహించలేదు. నీటిని మొత్తం ఆపేసి భారత్లో నీటి కొరత సృష్టిద్దామని వేసిన ప్లాన్కు భారత్ తన ప్రాజెక్టుతో చైనాకు గట్టి సమాధానమిచ్చింది. ఈ ప్రాజెక్టుతో నీటి నియంత్రణ, సరిహద్దుల సంరక్షణ అనేది జరగనుంది. హైడ్రలాజికల్ విషయంలో చైనాకు భారత్ ఏమాత్రం తక్కువ కాదు అని నిరూపిస్తోంది. దిబాంగ్ డ్యామ్ డిజైన్ ఎలా ఉంది అంటే china తన డ్యామ్ నుంచి ఎంత వేగంగా నీటిని వదిలినా సరే ఆ నీటిని స్టోరేజ్ చేసుకోవడంతో పాటు వాటర్ స్పీడ్ని కూడా తట్టుకునేలా ఉంది. భారత్ ఈ ప్రాజెక్టుని ఓ పవర్ స్టేషన్లా చూడడం లేదు, భారత్కి ఒక సురక్ష కవచంలా చూస్తోంది. ప్రతిసారి అరుణాచల్ ప్రదేశ్ నాదే అని వాదిస్తున్న తరుణంలో అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దులో ఇంతటి భారీ ప్రాజెక్టుని నిర్మించడంతో పరోక్షంగా అరుణాచల్ ప్రదేశ్ భారత భూభాగమే అని చెప్పినట్టయింది. భారత్ చేపట్టిన ఈ దిబాంగ్ ప్రాజెక్టు ద్వారా అరుణాచల్ ప్రదేశ్ ప్రజలకి ఒక భరోసా కూడా కలిగినట్టయింది. ఈ ప్రాజెక్టు పూర్తి కావడానికి దాదాపుగా 9 సంవత్సరాలు పడుతుంది.
అయితే ఈ ప్రాజెక్ట్ ఇంకా మొదలు పెట్టకముందే china ఒంట్లో భయం మొదలైంది. భారత్ మాత్రం చాలా సైలెంట్గా ఒక్క మాట కూడా మాట్లాడకుండా చైనాకు చెక్ పెడుతూ వస్తోంది. కథ ఇక్కడితోటే అయిపోలేదు. భారత్ ఈ ప్రాజెక్టుని పవర్ జనరేషన్ కోసం మాత్రమే కాకుండా ఎకనామిక్ డెవలప్మెంట్ జోన్లా చేయాలని ప్రయత్నిస్తోంది. ఈ ప్రాజెక్ట్ ఒక మల్టీలేయర్ స్ట్రాటజిక్ అసెట్గా తయారవుతోంది. ఈ ప్రాజెక్టు దగ్గర advance solar plants, advance storage units, small industry హబ్స్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తోంది. వీటన్నిటి వల్ల ఈశాన్య రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థకు మంచి బూస్ట్ రానుంది. అయితే అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఢిల్లీకి బాగా దూరం ఉంది. అయితే ఈ ప్రాజెక్టు వల్ల రోడ్లు, rail network, air connectivity, broadband infrastructure విషయంలో కూడా భారీగా పెట్టుబడులనేవి రానున్నాయి. వీటన్నిటి వల్ల స్థానిక నిరుద్యోగులకి ఉపాధి దొరకడమే కాకుండా అభివృద్ధి చెందడం వల్ల జనాభా కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టుతో పాటు భారత్ హిమాలయన్ గ్లేషియర్ మానిటరింగ్ సిస్టమ్ని కూడా యాక్టివ్ చేయాలని భావిస్తోంది. హిమాలయన్ గ్లేషియర్ మానిటరింగ్ సిస్టమ్ అనేది వర్షాల గురించి, వాతావరణ పరిస్థితుల గురించి పూర్తి స్థాయిలో అంచనా వేయనుంది. అంతేకాక ఈ హిమాలయన్ గ్లేషియర్ మానిటరింగ్ సిస్టమ్ భారత్ని జల ప్రమాదాల గురించి ముందుగానే అలర్ట్ చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ రాను రాను టూరిజంను కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేయనుంది. పక్కన ఒక హెరిటేజ్ వాటర్ కారిడార్ని కూడా నిర్మించేందుకు ప్రణాళికలు చేపడుతోంది. ఈ ప్రాజెక్ట్ కనుక ఒకసారి పూర్తయితే అక్కడుండే నేచర్ ఇంకా ఇతర మంచి లొకేషన్స్ వల్ల అడ్వెంచర్ మరియు ఎకో టూరిజానికి ఇక్కడ మంచి స్కోప్ ఉండనుంది. ఇప్పుడు ఈ డ్యామ్ సౌండ్ అనేది బీజింగ్ వరకు వినిపిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే china గుండెల్లో రైళ్లు పెరగెడుతున్నాయని చెప్పొచ్చు. ఇది భారత్ యొక్క విజన్ ఈస్ట్ లక్ష్యాన్ని పూర్తి చేయడంలో కీలక పాత్ర పోషించనుంది. మరి భారత్ చైనాకు చెక్ పెట్టేలా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి.
Please subscribe.